Hi friends, welcome back to our channel LAHARI ENTERTAINS. నేను మీ భాను. ఈరోజు వీడియోలో మనం ఎంతో రుచిగా ఉండే సీమపంది మాంసం ఎలా వండుకోవాలో చూసేద్దాం రండి. ఇక్కడ నేను 1 కిలో సీమపంది మాంసాన్ని శుభ్రంగా కడిగి తీసుకున్నాను. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించినట్లుగా కరెక్ట్గా మీడియం సైజులో ముక్కలు అనేది కట్ చేయించుకున్నాను. ముందుగా మనం తీసుకున్న మాంసాన్ని మెత్తగా ఉడికించుకోవాలి. దీనికోసం నేను కుక్కర్ని తీసుకున్నాను. ఈ విధంగా మాంసాన్ని కుక్కర్లో వేసుకొని 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని, అలాగే ఉడకడానికి వీలుగా ఒక అర గ్లాసు నీళ్లను కూడా పోసుకొని ఒకసారి బాగా కలుపుకొని మనం మాంసాన్ని మెత్తగా ఉడికించుకోవాలి. ఫ్రెండ్స్, మరి మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా LAHARI ENTERTAINS ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. ఇప్పుడు మనం కుక్కర్కి మూత పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఉడికించుకుందాము. ఇక్కడ మనకు ఈ మాంసం మెత్తగా ఉడకడానికి 20 నిమిషాల సమయం పడుతుంది. కుక్కర్లో 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, 5 విజిల్స్ తర్వాత మనకి మాంసం అనేది చక్కగా ఉడికిపోయింది. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లుగా మాంసం అనేది చక్కగా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఈ విధంగా ఉడికిన మాంసాన్ని మనం ఒక ప్లేట్లోకి పక్కకి తీసుకుందాము. మాంసం ఉడికించిన నీళ్లను కూడా నేను ఈ కూరలో ఉపయోగించుకోవడానికి అలాగే ఉంచుతున్నాను. ఇక్కడ నేను కూర వండడానికి ఒక మందపాటి వెడల్పైన గిన్నెను తీసుకొని స్టవ్ ఆన్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో నేను ఒక 3 టేబుల్ స్పూన్ల నూనెని వేసుకుంటున్నాను. కూర వండుకునే గిన్నె మందంగా ఉండడం వలన కూర అడుగంటకుండా ఉండడానికి బాగుంటుంది. ఇప్పుడు నూనె వేడైన తర్వాత 2 పెద్ద సైజు పచ్చిమిరపకాయ ముక్కలు మరియు ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలను చిన్నగా తరిగి వేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలు మరియు పచ్చిమిరపకాయ ముక్కలు బాగా వేగేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నప్పుడే ఇందులో ఒక చిటికెడు పసుపు కూడా వేసి కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఉల్లిపాయ ముక్కలు అనేవి మాడిపోకుండా అడుగంటకుండా ఇలా గంటతో చక్కగా కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న సీమపంది మాంసాన్ని ఇందులో వేసుకుందాము. చూస్తున్నారు కదా, ఇలా వీడియోలో చూపించినట్లుగా మనం ఉడికించి పెట్టుకున్న మాంసాన్ని వేగిపోయిన ఉల్లిపాయ ముక్కల్లో వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి.
గరిటెతో తిప్పడం కన్నా ఈ విధంగా గిన్నెని ఎగరేస్తూ ముక్కలు కలుపుకోవడం వలన నూనె అనేది చక్కగా ముక్కలకు పడుతుంది. ఇప్పుడు మనం మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుందాము. చూసారు కదా, ఒక 5 నిమిషాల తర్వాత మాంసం అనేది నూనెలో చక్కగా వేగిపోయి ఉంది. ఇప్పుడు ఈ మాంసం మొత్తాన్ని ఒకసారి మనం కలుపుకుందాము. ఈ విధంగా కలుపుకోవడం వలన కూర అనేది అడుగంటకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ఇలా ఉడికిన కూరలో ఒక 2 పెద్ద సైజు టమాటా ముక్కలను వేసుకుందాము. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు నేను ఈ కూరలో ఉప్పు, కారం, అల్లం పేస్ట్ ఏం వేసుకోలేదు. ఇప్పుడు కూర వేగిన తర్వాతే 2 పెద్ద సైజు టమాటా ముక్కలు వేసుకున్నాను. అలాగే ఒక పెద్ద టేబుల్ స్పూన్ ఉప్పు మరియు 2 టేబుల్ స్పూన్ల కారాన్ని వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుందాము. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది అప్పటికప్పుడు పట్టుకోవడం వలన చాలా ఫ్రెష్గా మంచి టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ కూర మొత్తాన్ని ఒకసారి వీడియోలో చూపిస్తున్నట్లుగా కలుపుకుందాము. ఇలా కలుపుకోవడం వలన ఉప్పు కారం అనేది ముక్కలకు బాగా పడుతుంది. ఇప్పుడు మనం ఇందాక మాంసం ఉడికించుకున్న కుక్కర్లో నీళ్ళు ఏవైతే ఉన్నాయో వాటిల్ని ఎసరుగా పోసుకుంటున్నాను. ఆల్రెడీ మాంసం మనం మెత్తగా ఉడికించుకున్నాం కాబట్టి అంత ఎక్కువ నీళ్ళేం ఎసరు పోసుకోని అవసరం లేదు. ఈ విధంగా మాంసం ఉడికించిన ఎసరు ఏదైతే ఉందో అది పోసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత చూసారు కదా, కూర అనేది చక్కగా ఉడుకుతుంది. నూనె కూడా పైకి తేలింది. కానీ ఎసరు ఇంకెక్కువగా ఉంది కాబట్టి ఇంకొంచెం సేపు నేను ఉడికించుకుంటున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, వీడియోలో చూపిస్తున్నట్లుగా కూర అనేది చక్కగా దగ్గర పడింది. మాంసం కూడా బాగా ఉడికిపోయింది. ఆల్మోస్ట్ కూర అంతా రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు మనం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకుంటున్నాను. అలాగే కూర రుచి మరింత పెరగడం కోసం నేను గరం మసాలాను కూడా వేసుకుంటున్నాను.
చూసారు కదా, ఈ విధంగా కొత్తిమీర, గరం మసాలా వేసుకొని ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టేసుకుంటున్నాను. చూసారు కదా, కూర అయితే రెడీ అయిపోయింది. చక్కగా దగ్గర పడింది. మనం వేసిన మసాలా అనేది కూడా ముక్కలకు బాగా పట్టింది. చూసారా, కూర అయితే చాలా బాగా ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. అంతే, ఎంతో రుచిగా ఉండే సీమపంది మాంసం కూర అయితే రెడీ అయిపోయింది. ఎంతో రుచిగా ఉండే ఈ సీమపంది మాంసం కూరని వేడి వేడి అన్నంలో ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లు పెట్టుకొని తింటే ఉంటుంది ఫ్రెండ్స్. మరి మా ఇంట్లో వాళ్ళైతే ఫుల్గా ఎంజాయ్ చేశారు ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మా LAHARI ENTERTAINS ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.